నా కొడుకులు ఎందుకు తీసుకొచ్చేవరా?
ఏయ్
ఎదవ లంచా కొడక నువ్వు ఒక ఎందుకు నా కొడుకులు ఎందుకు తీసుకొచ్చేవరా?
ఏయ్
ఎదవ లంచా కొడక నువ్వు ఒక ఎందుకు నేను మేపరా మేపరు ఎవడు కావాలా?
ఆగు, డబ్బులు ఆగు, డబ్బులు ఇస్తారా? ఎంత కావాలి చెప్పు. స్పాట్.
ఎవడు కావాలరా?
ఏయ్ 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 ఏయ్
ఏంది రెచ్చిపోతున్నా?
ఏంది కుక్క అరిచినట్టు అరుస్తాడు?
ఏంది రెచ్చిపోతున్నా?
ఏంది కుక్క అరిచినట్టు అరుస్తాడు?
ఏం బేతారు మీ ఇద్దరు? ఏమైనా బేతారా లేదా వాళ్ళు వచ్చారు బేతారా? ఏం బేతారు మీ ఇద్దరు? ఏమైనా బేతారా లేదా వాళ్ళు వచ్చారు బేతారా?
ఏయ్
ఏందిరా ఏంది
చెప్పింది ఆగలేదు నువ్వు.
ఏంది ఆగేది ఏంద్ర? నువ్వు చెప్తే నేను ఆగేది ఏందిరా?
నేను చెప్ప నేను చెప్పేది నేను చెప్పేది విను, నేను చెప్పేది విను.
ఏంది చెప్పు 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 చెప్తాను చెప్తాను.
ఏ నీ బర్రె కాస్ట్ రేట్ ఎంత ఉంది బర్రెది?
బర్రి రేట్లతో నీకేం పని రా? బర్రి రేట్లతో నీకేం పని?
ఈయన చెప్పేది నేను, హర్యానాలో పది బర్రెలు దొంగ దింపుకున్నాడు.
దిప్పుకుంటే మీ ఇంటికి అలగట్టేసుకో.
నమస్తే నమస్తే సార్.
ఏ నమస్తే లేదు నమస్తే లేదు, మీరు నాకు నమస్తే చెప్తానికి.
ఏ పది బర్రెలు హర్యానా రెండు లక్షలు.
ఏంద్రా
ముందుగా చెప్పలేదా నువ్వు?
ఆయన అసలు వింటాడట?
చెప్పలేదా?
ఏం తినేది?
ఈ గబ్బిన మొహం వింటాడు అసలు మాటల?
ఏ ఏంది తినేదిరా బుడబుక్కలాడా?
ఈ చెప్పిందాక వింటాడా?
ఏ ఏరే బుడబుక్కలా, నేను తినేదేంద్రా? నువ్వు చేస్తే నేను తినేదేంది?
హలో, ఎక్స్క్యూజ్ మీ సార్, ఒక మాట.
ఏందయ్యా చెప్పు.
ఒక పదిహేను బర్రెలు తీసుకొచ్చాం హర్యానా నుంచి.
తీసు తీసుకొస్తే
ఒక్కొక్కటి డెబ్బై లీటర్లు ఇచ్చిద్ది. అంతేనా?
డెబ్బై లీటర్లు.
డెబ్బై లీటర్లు ఇచ్చిద్ది.
డెబ్బై లీటర్లు ఇచ్చింది.
అయితే ఏం చేసామంటే ఒక లారీ తీసుకెళ్ళి దాంట్లో పదిహేను బరుగొడ్లు తీసుకొచ్చి దెంకొచ్చాం.
దెంకొస్తే మీళ్ళ కాడ కట్టేసుకోండి.
దాంట్లో పదిహేను బరుగొడ్లు తీసుకొచ్చి దెంకొచ్చాం.
దెంకొస్తే మీళ్ళ కాడ కట్టేసుకోండి.
కాహా, ఇప్పుడు నీ దగ్గర ఒక ఇరవై ముప్పై బరుగొడ్లు ఉన్నాయని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఉన్నాయి.
వాటిలో కలిపేవనుకో నీ మీద అనుమానం రాదు.
అరే ఊరుకోరు పందికొక్కు మొహం కూడా. బరిగొడ్లు నేను కట్టేసుకునేది, నీ బరిగొడ్లు హర్యానా బర్రె ఉన్నట్టుంటావు
ఏ
వాటిలో రెండు నీకు ఇస్తాం,
నువ్వు. ఈడొక బుడబుక్కలోడు, నువ్వు బుడబుక్కలోడు వచ్చి నాకు వచ్చి నా బరిగొడ్లో కట్టేసేది ఏందిరా?
నేను చెప్పే అర్థం కదా ఈ మెంటల మొహం వాడికే.
నా బరిగొడ్లో కట్టేసేది మీరు దొంగకొస్తే ఏ నాకెంత నీ పోలో?
ఏ పది రోజులు పాలు పిండుకో,
ఎవడు కావాలరా నీ పోలో?
రెండు బరిగొడ్లు ఇచ్చేయి.
రెండు బరుగొడ్లు ఫ్రీ.
ఇస్తావా?
ఎవడు కావాలరా మీ పోలో? మీ బరిగొడ్డు ఎవడు కావాలి?
రెండు బరుగొడ్లు ఫ్రీ.
నువ్వు ఎవడు కావాలి?
రెండు రెండు లక్షలు ఒక బర్రి.
ఏ పోరా, ఐదు లక్షలు నాకు అవసరం లేదురా నీ బరిగొడ్డు.
ఏ నీ మాట ఇట్రా, నీ బర్రె అంత ముష్టి బర్రె ఇరవై వేలు ఉంటుందా?
నాకేంద్రా అవసరం ఏంది? ఏ నా ముష్టి నా ముష్టి అయినా నాకు చాలురా. నీ బరిగొడ్డు దొంగ బరిగొడ్డు తోలుకొచ్చి నన్ను కట్టేసుకోమంటావేంద్రా?
ఇప్పుడు పది బర్రెగొడ్లు ఎత్తుకొచ్చినప్పుడు పది రోజులు కాయలేవా?
ఏ నాకు అవసరం లేదురా, అవసరం లేదురా,
రెండు ఫ్రీ,
రెండు ఇస్తావా? నాలుగు లక్షలు.
నాకు అవసరం లేదు.
రెండు ఫ్రీ.
ఏ ఏంద్ర నువ్వు ఇచ్చేది నాకు పీ? ఏం పీ ఇచ్చావురా?
ఏ ఏ
ఫ్రీ కాదు ఫ్రీ,
పీలొద్దు పెంటలొద్దు పోండిరా నా ఆళ్ళారా.
ఫ్రీ కాదు ఫ్రీ.
పీలొద్దు పెంటలొద్దు పోండిరా నా ఆళ్ళారా, యాదో నా ఆళ్ళారా.
నా మాటిని నా మాటిని బాగుపడతావు.
అరే పోరా, ఏంది బాగుపడేది?
ఎట్ట ఎన్ని రోజులు తోలుతా?
ఈడు ఈడు దొంగ, ఈడు
మాతో మాతో కలవమను. మాతో కలిస్తే వచ్చిన
వెనకపోతే చెప్పేది నేను, వెనక
ఈడు ఆహా
కోటి రూపాయలు యాభై యాభై లక్షలు ఇస్తాం.
వెనకపోతే కాళ్ళు రెండు తీసుకెళ్ళు, కాళ్ళు పట్టుకుని ఈడ్చుకెళ్దాంపా.
ఇదిగో ఈడు దొంగ అయితేనే నువ్వు కూడా ఒక దొంగతనం కలిసా దొంగ నా ఆళ్ళారా ఇద్దరిద్దరా.
ఏ
ఏ ఏంది కాలు అనుకుంటారా?
అంటే కాలు పట్టుకుని లాక్కెళ్ళమంటే ఈ కాలు ఆ కాలు చూస్తున్నా.
ఏ ఏ కాలు ఏ ఏంది కాలు అనుకుంటారా?
అంటే కాలు పట్టుకుని లాక్కెళ్ళమంటే ఈ కాలు ఆ కాలు చూస్తున్నా.
ఏ ఏ కాలు పట్టుకు లాక్కెళ్తా? ఏ కాలు పట్టుకు లాక్కెళ్తారా?
ఏంది మాట వినపో.
దొంగ బరిగొడ్లు దెంకొచ్చింది కాక మళ్ళీ కాలు పట్టుకు లాక్కెళ్తారా? ఇద్దరి మీద కేసు పెడతా యాదవ నా వాళ్ళారా.
ఏ నువ్వు బరిగొడ్లు కట్టేస్తావు లేదా?
ఏ ఏంద్రా బరిగొడ్డు కట్టేసేది? యాదవ
ముందు
ఆయన బరిగొడ్లు
బరిగొడ్డు కట్టేసేది
చెప్పలేదా మీరు?
అసలు
ముందు చెప్పలేదా మీకు?
ఏ ఏంది నేను చెప్పేది?
ఎనడు ఆయన ఎనడు కానీ ఇగో ఆ బరిగొడ్లు లాక్కెళ్దాంపా, ఆ బరిగొడ్లు తీసుకెళ్దారా?
మీరు తినేది ఏ బరిగొడ్డు? ఏ
వాటిలో కలిపేసి కూడా రెండు నమ్ముతాం.
ఏ
ఏ బరిగొడ్డు ఏ బరిగొడ్డు కాడికి వచ్చి మాత్రం ఊరుకోను. యాదవ నాయాల ఏదో యాదవ వేసాడు దొంగ, ఇద్దరు కలిసి దొంగ వేసేయాలి.
ఏం ఏం చేస్తా ఏం చేస్తా బరగొడ్డుకు వస్తే?
దొంగ కొట్టు తోలుకొచ్చి అమ్ముకు దెంగోళ్ళు మీరు నా బరిగొడ్డు కాడికి వస్తారేంద్రా?
దయచేసి ఒక నే ఒక మాట చెబుతాను, ఏదో ఒక్కసారికి అట్టో దెంకొచ్చాం కాబట్టి అవి కట్టేసుకో, కట్టేసుకో.
ఏం దయచేసి ఏం మాట నువ్వు చెప్పేది? దెంకొస్తే మేలు కాడ కట్టేసుకో, మాకు అవసరం లేదు.
పదిహేను రోజుల తర్వాత రెండు తీసుకో.
మాకు అవసరం లేదు. నువ్వు కూడా బర్రి గేద ఉండట్టుండవు.
యో యో అసలు ఈయన చెప్పేది ఏంది?
పోరా యాదవ పోరా, ఏలో నువ్వు యాదవేలా ఏమాగండి యాదవ నువ్వు యాదవేలా ఏమాగండి యాదవ
ఏ నేను చెయ్య నేను చెయ్యతనేంది
బరిగొడ్లు ఏదోనంట నేను కూడా
చే చేసేంద్ర నా వెళ్ళారు, కొడతానా వెళ్ళారు ఏమనుకున్నావు?
చెయ్యి. ఇప్పుడు ఆ కుర్రోడు మేము చెయ్యి ఎందుకు వేసా? ఎవరు ఎవరు అనుకుంటున్నా ఆయన?
వేసేంద్ర నా దగ్గరికి ఎందుకు వచ్చా?
ఎవరు అనుకుంటున్నా?
ఎవరైతే నాకేమరా, ఎవరైతే నాకేమి?
ఏంది
మొత్తం బర్రెలు దేంట నీ కూడా.
ఏ నా బరి కొడితే నా బరి కొడితే అంత మనగాళ్ళ మీరా? యాదవ్ నా వెళ్ళారు బరి కొట్లు దగ్గరికి వచ్చింది మళ్ళీ ఇంకా నా దగ్గరికి వస్తున్నారా?
అసలు చెయ్యి ఎందుకు వేసాడు?
ఏడ చెయ్యి ఇరిగింది.
ఇరి తీరు కట్టు కట్టించుకో, కట్టు కట్టించుకో.
ఏ
ఏ ఏంద్రా నీ తోట తెస్తా లాంబిడి కొడక అనుకున్నావు.
తాట తీస్తా చదువుతున్నా.
యాదవ్ లాంబిడి కొడక యాదవ వేసేసుకుంటే బరి కొట్టు దగ్గర వస్తుంది, మళ్ళీ నా దగ్గరికి వచ్చి నన్ను కట్టించి
ఎన్ని లీటర్లు ఇస్తుంది బర్రి? డెబ్బై లీటర్లు ఇచ్చింది.
నన్ను నన్ను జైలు పాలు చేద్దామని అంటారు.
డెబ్బై లీటర్లు.
ఇద్దరు కలిసి యాదవ్ నాయలారా, ఇద్దరు తోడు తోడు దొంగలు చేరారా?
దేనికే? మేము చెబుతేగా, మేము చెప్పంగా, మేము చెప్పను,
ఇప్పుడు ఆయన మీద చదువుతావా?
చెప్పుకో,
ఇప్పుడు
ప్రాణం పోయింది
ఏ
చదువుతావా? ఇల్లు ఆగు,
చెప్పను.
చెప్పుకో చెప్పుకో, వెళ్ళప్పా ఏడకి రమ్మంటే ఆడికొస్తా పోరా యాదవ, మాకు అవసరం లేదు.
ఎవరు స్టేషన్లో రా, వెళ్దాంపా వెళ్దాంపా. హర్యానా బర్రెలు పది మేము తీసుకొచ్చింది సీసీ కెమెరా. ఆగు, సీసీ కెమెరాలో పడ్డాంగా పడ్డాంగా
పడ్డారు మిమ్మల్ని
పడ్డాం.
ఈయనని చెప్దాం,
అరెస్ట్ చేస్తారు. నా
అసలు అసలు
నువ్వని చదువుతా?
నేనుంటేగా నేనుంటేగా
అసలు తీసుకురామంది ఈయన, బరిగొడ్లు
నువ్వేనా నువ్వేనా
నేను తీసుకురామన్నా?
ఆర్డర్ ఇచ్చింది ఈయన.
నువ్వేనా?
ఏ ఈడు దొంగ, నువ్వు దొంగ, నన్ను నన్ను నేను తీసుకురామన్నా?
తీసుకురామంది నువ్వేగా?
ఏ నీ తీసుకురామన్నాడు ఎవరు నీ చెప్పింది?
నువ్వే.
ఏ నన్ను నాకే తెలుసా?
లేదు నువ్వే.
నీ తీసుకురామన్నాడు ఎవరు నీ చెప్పింది? ఏ నన్ను నాకే తెలుసా?
లేదు. ఏయ్
ఏ నాకు తెలీదు పోరా,
ఏయ్ ఆగు ఆగు
ఎస్సీ గారు చెబుతా నేను.
తెలీదురా. నా
ఆగు, ఏడకెళ్తా?
ఆగు,
ఎక్కడికి వెళ్తాను? నా గొడ్డు కాడికి వెళ్తా.
మర్యాద బరిగొడ్లు కట్టేసుకో మర్యాదగా.
నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు.
కట్టేస్తేనే. ఏ నీ పేరు చెబుతా.
ఏ ఏ చెప్పుకో చెప్పుకో నా పేరు.
అసలు ఇటు కాదు నీ బాగు బరిగొడ్లు దొరికి వెళ్దారా?
చెప్పదా?
రా.
ఏ బరిగొడ్డు కాడికొస్తా బాగోదు. ఏ లాంబి కొడుకులు చంపేస్తా గొడ్డు కాడికొచ్చాను.
ఓ కర్ర పెట్టి కొడతావేంది నిజంగా?
ఏ కర్ర కొట్టే ఎర్రగులు
అదే
ఆగు ఆగు, కొట్టనే కొట్టమాను ఈరోజు కొట్.
కొడతాను లాంబిడి కొడుకులారా. కొట్టేయంద్రా కొట్టేయంద్రా. ఏ డొక్కలో పడతా లాంబిడి కొడుకు అనుకున్నావు. ఏ అడుగు నువ్వు వస్తున్నా? ఎలా ఎడకు గొడ్డు కాడికి వచ్చా ఊరుకొని ఏమనుకున్నావు?
యో యో
దొంగలు లాంబిడి కొడుకులారా, దొంగలు
అశోక్
గుట్కాలు అమ్మేవాడు లాగున్నాడు.
దొంగ. రే నువ్వు రా పుట్టకల మీద ఎల్లంపడి తిరిగి అమ్ముకునేది నువ్వు, నువ్వు రా పుట్టకల మీద ఎల్లంపడి తిరిగి అమ్ముకునేది నువ్వు.
నువ్వు ఎట్టున్నా?
ఎట్లుండవు రైలు స్టేషన్లో బొగ్గేసేవాడు ఉన్నట్టుండవు, రైలు బండ్ల రైలు
నువ్వు చేపలు అమ్మేవాడు లాగున్నావు రోడ్ల మీద.
గుటకాలు అమ్మేవాడైనా బాగుంటాడు, ఉప్పు చేపలు ఏరుకునే మొహాన్ని పట్టుకుని గుటకాలు అమ్మేవాడు అంటావా?
రైలు బండిలో బొగ్గేసేవాడు ఉన్నట్టుండవు. అదన ఈడు మొహం ఉంది, ఈ మొహం ఉంది, ఢిల్లీ బరిగొడ్డు ఉన్నట్టున్నాడు. ఏం దిక్కా దశ.
ఆ బర్రె నీకు ఇస్తానంటుంది ఇప్పుడు. ఢిల్లీ బరిగొడ్లే, ఢిల్లీ బరిగొడ్లే నీకు
ఎవడు కావాలరా నీ బరిగొడ్డు? ఎవడు కావాలా నీ
ఏ హర్యానా
ఇస్తానంటుంది.
బరిగొడ్డు?
బర్రెలు.
మాకు అవసరం లేదురా, అవసరం లేదు.
హర్యానా.
నువ్వు ఎలా ఆగు, సమా ఏడకెళ్తావు? సమాధానం చెప్పు.
ఏ నీ చెప్పేందరు సమాధానం?
అశోక్
ఎడక
ఏంది?
ఆ బర్రెలు దెంగుదాం.
ఏ బరిగొడ్డు తెగతా?
ఏయ్ ఏయ్
ఏ పిల్లమంటావా?
ఎవరిని?
ఎవరు మా వాళ్ళు పిలిచారంటే ఎర్ర కొట్టేస్తాను వాళ్ళరా. ఏమనుకున్నా ఎడకరా నా
ఎందుకు పిలుస్తా?
మీ వాళ్ళని మీ వాళ్ళని కూడా మీరు వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్లో పెట్టిస్తాం.
బరిగొడ్డు తెంకెళ్తానికి వచ్చారు. పెట్టించుకో పో, చూద్దాం పో. నీ శాస
ఇగో ఇగో అటగా సార్ మాట చెప్పేది.
ఏం సార్ లేదు ఇదే పోరా.
రెండు బర్రెలు దొరికి వెళ్ళిపో. ఆగు, రెండు బ బరుగొడ్లు పది బరుగొడ్లు కలుపుకుంటావా? రెండు బర్రెలు నీ ఇస్తావా?
నా ఈ కల్పన నా ఏమను
ఏంది?
ఎందుకేవో నీ ఇష్టమా?
ఏమను నా ఇష్టమే, దేనికైనా నా ఇష్టమే.
దేనికే బరిగొడ్లు? బరిగొడ్లు రెండు ఫ్రీగా తీసుకో.
నాకు అవసరం లేదు నీ బరిగొడ్డు, దొంగ బరిగొడ్డు నాకు వద్దు వద్దు. మీరు దొంగతనం చేసుకొని
ఏ
ఈ పందికొక్క మొహం చెబితే అర్థం కాదు నీకే.
అరే ఎండ్రకాయ మొహం కూడా నీకేం తెలుసురా? నన్ను జైలు లేపించి నా ఇసుకు తిరదామని దేశం మీద ఏదో తిరదామనా?
మేము నీ పేరు చెబుతావా?
ఏమో మిమ్మల్ని అమ్మేదేవుడ్రా? ఏ పోరా,
ఏయ్
కొట్టినా మేము.
మాకు అవసరం లేదు,
సరే నీకు ఒక్క మాట చెబుతాను, బరిగొడితో పాటు దానా మిర్చి మొత్తం పంపిస్తాం వెనకాల.
ఏం చెప్పొద్దు.
మీ బరిగొడ్డు కూడా.
ఇదిగో నువ్వు నువ్వు కూడా దానా ఏం తింటావు?
మాకు మాకు
మిర్చి అయ్యి గడ్డి తింటావు నువ్వు కూడా?
నాకు ఏమొద్దు. నేను బరిగొడ్డు అనుకున్నాం రా, నేను బరిగొడ్డు అనుకున్నా మిర్చి తినడానికి, నేను బరిగొడ్డు అనుకున్నాం రా, నేను బరిగొడ్డు అనుకున్నా మిర్చి తినడానికి, అదో బరిగొడ్డు అనుకున్నాడు.
నువ్వు కూడా గడ్డి తింటావు. మరేం తింటా? నువ్వు కూడా గడ్డి తింటావు. మరేం తింటా? మరేంది
నేను మిర్చి తినేంద్రా?
అంటే వాటికి వేసేటప్పుడు కొంచెం తింటావు కదా ఎక్కువ.
ఈడు కాదో నువ్వు కాదో చేరారంటారు ఇద్దరా దొంగ
నీ నీకు కూడా
ఏయ్ మాటలు మర్యాద రాని నాలుగు నాలుగు కట్
రాసుకెళ్ళి ముండా కొడకలరా. ఏ ఏంద్రా ఎదవరా, ఏం చేస్తావురా,
ఇంగ్లీష్ లేదు అన్నాడు,
చేపిస్తా.
ఏం చేస్తావురా దొంగలంబిడి కొడక?
ఇంగ్లీష్ లేదు అన్నాడు, ఇంగ్లీష్లో ఏదో
ఎద ఎదవ ఎదవ
ఏమనుకున్నావురా
రాసుకెళ్ళో బోసుకెళ్ళో అన్నాడు.
రాసుకాలంట.
రాసుకెళ్ళేంద్రా ఎదవలంబిడి కొడక? ఏంద్రా ఏ ఏంద్రా ఏంది నోరు లేకపోతుంది ఏంద్రా?
ఏయ్ మాటలు సరిగ్గా రానిపోయావనుకో
ఏ ఏంద్రా ఏంద్రా ఏంద్రా? ఏ
బరిగొడ్లు మేపతా మేప ఇగో ఇవన్నీ కాదు.
అసలు నాకు అవసరం లేదు పో, నాకు వద్దు పో.
డబ్బులు డబ్బులు ఎంత కావాలి నీకు? నీకు ఎంత కావాలి చెప్పు.
ఏ నాకు వద్దు అంటే నాకు వద్దు, అసలు ఏం వద్దు.
నీకు మేత కావద్దా బరిగొడ్లకి?
అశోక్ వద్దు వద్దు అన్నవాడే డబ్బులు తీసుకుంటాడు.
ఏ నీ బరిగొడ్లు వద్దు, నాకు వద్దు, నీ
ఇగో
వద్దు అంటాడు చూడు, ఫస్ట్ వద్దు అంటాడు, తర్వాత తీసుకుంటారు.
డబ్బులు వద్దు, మీరే వద్దు పోండిరా.
అసలు కాదు కాదు.
ఏంద్రా ఏంద్రా ఏంది?
ఇగో ఈయన పంచాయతీలో బరిగొడ్లని మేపుతాడు.
ఎవడి మేస్తాను?
ఎవరైనా జనం లేకపోతే మేప నువ్వా?
ఎవడు దాన్ని మేపుతాను నేనా? చూసే ఉంటారు నువ్వు.
అవును, ఆయన పది గొర్రె బర్రెలు వస్తాను మేపు.
ఏ ఏ నాకు అవసరం లేదురా. నీ
ఏ
ఎందుకు మేపో?
ఏ నీ దొంగ బరిగొడ్డు ఎవడు కావాలరా?
సార్ ఇగో మాట
దొంగ అని నేను చెప్పాను మీకు,
నువ్వే గారు ఇప్పుడు చెప్పింది ఎదవా,
దొంగ అని నేను చెప్పాను మీకు
ఇగో మాట
నువ్వే గారు ఇప్పుడు చెప్పింది ఎదవా, నువ్వే గారు చెప్పింది అప్పుడు రెండు
ఎప్పుడు? సరే దొంగ కాదు మేపు,
సార్, మామూలుయే
ఇస్తాను అని. నేను
రెండు బరిగొడ్లు ఇస్తాను.
మామూలుయే మామూలు బర్రెలేనా?
అసలు నాకు వద్దు, నీ బరిగొడ్డు వద్దు,
ఆ మామూలు అని మేపు.
మామూలు బర్రెలే.
మా ఊరి కూడా వద్దురా, అసలు వద్దు, మీరు రావద్దు నా దగ్గరికి.
రెండు రెండు ట్రాక్టర్లు
ఏ
పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి బరిగొడ్డుని కొట్టినాడు, కొడితే అప్పుడు తెలిసిద్ది
ఇగో రెండు ట్రాక్టర్లు గడ్డే పెత్త లాగు.
ఎవరు మిమ్మల్ని కొట్టేస్తా, ఏ మిమ్మల్ని కొట్టేస్తా,
మేపుతావా మేపవా?
సీరియస్ నన్ను కొట్ట. ఇగో రెండు ట్రాక్టర్.
నన్ను కొడతావా? నన్ను కొట్టేస్తా ఉంటా, ఏంటి కొట్టేస్తా? మీరు దగ్గర వచ్చింది కదా నన్ను కొట్టేస్తారా?
దెంకురామంది నువ్వేగా.
నీ దగ్గర రమ్మని అంటారా? యాదవ్ నాయన నీ దగ్గర రమ్మన్నా.
ఏ ఆయన మీకు ఎందుకు వెళ్తా నువ్వు?
ఆయన ఎందుకు అన్నాడు రా నన్ను? ఎందుకు అన్నాడు రా?
ఆయన పది బరుగులు కొన్నాడు, నీకు ఇస్తా అన్నాడు. ఆ మేపు పాలు పిండుకో.
ఎవడు కావాలి? ఎవడు కావాలి? దొంగ బరి, దొంగ బరి కొట్టు ఎవడు కావాలరా?
ఏయ్
ఏంద్రా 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 ఇచ్చిపోతాను ఏందా?
ఏంది కుక్క అరిసినట్టు అరుస్తాడు?
ఏంద్రా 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 ఇచ్చిపోతాను ఏందా?
ఏంది కుక్క అరిసినట్టు అరుస్తాడు?
ఏంద్రా ఏంద్రా ఇచ్చిపోతాను?
ఇప్పుడు ఏంది మేపుతావు మేపవా?
నేను మేపను, నేను మేపను, నేను మేపను బా, నాకు తెలీదు పోరా.
మేపాల్సిందే. మేపో ఎదవా, ఎందుకు మేపవా? ఎందుకు మేపవా?
నేను నీకు సిగ్గులేదు, ఆడికి సిగ్గులేదు, నీకు సిగ్గులేదు, ఆడికి యాదవ్
సిగ్గు లేదా? సిగ్గు చేరం లేదా? మేప.
ఇగో
నాయాలరా.
ఇప్పుడు నువ్వు మేపుతావా మేపవా? లాస్ట్ మాట, ఎందుకు మేపు అసలు?
మేపరా, నేను మేపను మేపను.
ఏయ్ ఏయ్
ఎవడే వేసేవాడు? రండిరా రండిరా లంబిడి కొడుకులా రే.
ఏయ్ ఏయ్ తగిలిందనుకో చదువుతున్నా, ఇటు నుంచి ఇచ్చే పోలీస్ స్టేషన్కి వెళ్తావు.
ఏంద్రా నీకు మర్యాద ఉండదు, నువ్వు వెళ్తావు పోలీస్ స్టేషన్కి. పది బరిగో పది బరిగొట్టు దొరికొచ్చాడు దొంగ బరిగొట్టు అని చెప్తా.
యో మున్సిపు చెప్పాడు మేపని, మున్సిపు చెప్పాడు మేపు.
నేను ఎవడికి?
ఆ పంచాయతీలో ఉంటావా?
ఆడు ముడుసుపు లెక్క, నువ్వు లెక్క.
ఉంటావు పంచాయతీ లేక?
ఉంటాను రా, ఉంటా ఉంటా.
తీద్దెంగుతారు ఈ రోజు మేపపోతే నీ ఉద్యోగం కూడా తీద్దెంగుతాం.
పాలు కొల్లేవేక పాలు పోయొద్దు.
మీ వల్ల అయిద్దా? మీ వల్ల అయిద్దా?
ఏవల్ల
మీరు ఉంటారా? మీరు ఉంటారా? ఏడా ఏడ కాదు, ఉంటారా?
ఉంట ఉండంగా
తీసుకొస్తా జనాన్ని.
ఏ
కర్ర పట్టుకొని భయపెడబాక. నువ్వు మేపుతావు మేపవా?
నేను మేపను, నేను
ఇగో
ఎందుకు
మేపను, మేపను.
ఈయన రోడ్లు అమ్మడు చీపుర్లు అమ్మేవాడు అంతకుముందు.
అవును, అంతకుముందా?
ఈడు చేపల అమ్మేవాడు నువ్వా? చేపల అమ్మేవాడు అంటారు నువ్వా? నీ చీపుర్లు అమ్ముతావు, నువ్వు చేపలు అమ్మేవాడు. నీ చీపుర్లు అమ్ముతావు, నువ్వు చేపలు అమ్మేవాడు.
నీ మరి ఏం బ- బరిగొడ్లు ఇస్తే మేపుకోకపోతే ఏం చేస్తావు నువ్వు?
ఏ ఎవడు కావాలరా నీ బరిగొట్టు?
ఏ చిగురులో కాదు, గుబులు తెస్తాడు.
గుబులు తెస్తానా?
ఏయ్
మీ గుబులు తీసేవాళ్ళు కనపడంటారా? ఎదవలారు ఇద్దరుగా.
బరిగొడ్లు దొంగలు గింగలు అంటున్నావు ఏంది?
ఏంద్రా దొంగలు మంచివాళ్ళు మీ ఇద్దరు?
ఎవరు అయ్యా?
మీ ఇద్దరు మంచివాళ్ళ? మీ అవతారాలు కనపడుతున్నాయి, మీ అవతారాలు మీ ఇద్దరు అవతారాలు
ఎడ తీసుకొచ్చి దరిద్ర పొడి చేత తిట్టితాను తీసుకొచ్చా?
కాదు ఇగో
కనపడుతున్నాయి.
ఎడకి దరిద్ర పొడి చేత.
ఈయన మేపుతాడు బరిగొడ్లు, అంతకుముందు మేపాడు.
నేను దరిద్రపడినా?
మరి అంతకుముందు
ఏ ఏదవా, నేను దరిద్రపడినా, మీరే దరిద్రుడు.
మరి మేపతావు మేపవా?
ఏ నేను మేపరా మేపరు.
కాదు డబ్బు ఆగు, డబ్బులు ఇస్తారా?
ఎవడు కావాలా?
ఎంత కావాలి చెప్పు స్పాట్.
ఎవడు కావాలరా?
ఏయ్ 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 నాలుగు బరిగొడ్లు,
నాలుగు
నాకు అవసరం
నాలుగు
ఫ్రీగా ఎత్తా.
ఏ ఐదు ఇచ్చారా వద్దురా నీ దొంగ బరిగొడ్డు వద్దునే వద్దు.
నాలుగు నాలుగు మేపమాను. ఏయ్ దొంగ నీకు ఎంత తెలుసు?
మీరు దొంగలు, మీరే దగ్గర చెప్పింది మీరేగా దొంగలురా, దొంగలు దోచుకొచ్చుకున్నారా?
ఇప్పుడు మేము చెబుతున్నాగా అవి నిజమే. ఏ ఇప్పుడు చెప్పేది నేను
ఏ ఇద్దరు కలిసి దోచుకొచ్చుకుని ఎంగి నన్ను లోన్ దెంగిచ్చి తిరగ తిరగటానికి
దెంగమంది ఎవరు? దెంగమంది
కాదు, ఇప్పుడు నేను ఉంది ఇప్పుడు వస్తున్నాడు ఆగు.
ఏందుంది? ఏంద్ర ఉండలో తారీఖులో ఉంది.
ఏయ్
మొహం మీద మొహం మీద కొడతారు చూడు, అప్పుడు తెలిసిద్ది.
ఏముందిరా? ఎవడు కొట్టేది? ఏ ఎవడు కొట్టేది?
ఈ బరిగొడ్లు మొత్తం అమ్మేసి ఆగు.
ఎవడు కొట్టేది? ఎవడు?
నువ్వు బరిగొడ్లు దెంగావు చూడు, బరిగొడ్లు గలవాళ్ళు.
నువ్వు దెంగొచ్చావు, మీ ఇద్దరు కలిసి దెంగొచ్చారు.
ఇప్పుడు ఏం చేద్దామన్నా, ఈ బరిగొడ్లు మొత్తం అమ్మిచ్చేసి చూడు ఆ రోడ్డు మీద పరుపులు అమ్ముతారు చూసావా, ఆ పరుపులు ఎత్తావు నీకు.
ఎవడు బరిగొడ్లు అమ్మేస్తారా?
ఇక
నువ్వు నువ్వురా పరుపులు అమ్ముకునేది, మామిడికాయలు పరుపులు అట్టికాయలు అవి అమ్ముకునేది మీ ఇద్దరు.
నువ్వేమమ్ముతా నువ్వు
మామిడికాయలు పరుపులు అట్టికాయలు అవి అమ్ముకునేది మీ ఇద్దరు.
నువ్వేమమ్ముతా నువ్వు నువ్వేమమ్ముతా?
చిన్న మొహం వేసుకొని బరిగొడ్లు అమ్మటానికి ఏమైందా?
నాకేమరా, నాకేం నీ బరిగొడ్డ బరిగొడ్డు ఉన్నట్టుండరు. నీ బరిగొడ్డు నీ నమ్మేవాళ్ళ కనుకున్నా? ఎరా బరిగొడ్డు ఉన్నట్టుండవు నువ్వు, నీ నమ్మేవాళ్ళ కనుకున్నా?
కొన్ని రోజులు మేపు, కొన్ని రోజులు మేపు.
నాకు అవసరం నీ బరిగొడ్డు మేమనా?
మా ఇద్దరి మీద ఇన్ఫర్మేషన్ వెళ్ళింది కాబట్టి కొన్ని రోజులు మేపు.
నాకు అవసరం లేదు.
ఎందుకు మేపు?
నాకు ఎందుకు తీసుకొస్తున్నావురా? ఈ నా కొడుకులు ఎందుకు తీసుకొచ్చావురా?
ఏయ్
ఎదవ లంచా కొడతా నువ్వు ఒక ఎందుకు నా కొడుకులు ఎందుకు తీసుకొచ్చావురా?
ఏయ్
ఎదవ లంచా కొడతా నువ్వు ఒక ఎందుకు వచ్చావురా?
ఏయ్ ఆగు ఆగు తగిలిద్దే తగిలి ఏయ్ పాతి తగి
మీ ఇద్దరు తగిలేదేంద్రా? నువ్వు ఎందుకు ఎందుకు తీసుకొచ్చావా?
అమ్మ నడుము పోయింది అయ్యా అశోకు.
ఆగు తగలని ఆగు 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 తగల
ఏంద్రా రావద్దన్నాగా, రావద్దన్నాగా
తపాల మొహోడు.
దొంగ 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 బరిగొడ్డు తీసుకొచ్చి అంట కడదాం అనుకుంటున్నారు, నన్ను పంపిద్దామని.
ఏంది ఎందుకు కొడుతున్నా? ఆగు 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 ఇగో చూసావు నువ్వా?
రావద్దు అసలు, రావద్దు అసలు, దగ్గర రావద్దు.
చూసావుగా? పా పోలీస్ స్టేషన్ పా, పా చెప్తా కొడతా నువ్వా?
కొట్టేంద్రా కొళ్ళు కొళ్ళు రాళ్ళు కొడతా మీరు కొడక మాట్లాడంటే కొళ్ళు
ఏ అవి తగి అవి తగిలి చదువుతున్నా.
ఏంది పాడు చండాలంగా ఉండే కూడా ఏరుకుంటున్నాడంటే అంతకుముందు చెప్పులు ఏరుకునేవాడు అనుకుంటా.
రాళ్ళు కొడతా. యాదవ మీరు కొడకలే, యాదవ లంబడి కొడకలే. నీ నేనంట్రా ఏ నీ యాదవ నేను చెప్పులేరే వాళ్ళ కనపడుతున్నానా?
చెప్పులు ఏరుకుని పాత డబ్బాలు, పాత డబ్బాలు. మరి ఎందుకు ఆ చెప్పు ఎందుకు తీసా?
చెప్పులు కుట్టేవాళ్ళు ఉన్నట్టున్నారు మీ ఇద్దరు.
సరే ఎందుకు తీసావా చెప్పు.
యాదవ నా కొడతా లంబడి కొడకలేరా మాట్లాడాలంటే.
ఏ ఏం మాట్లాడు చెప్పులు కుట్టి ఏయ్ పా ఇప్పుడు అయిపోతున్నా చేతిలో.
ఏ ఏంద్రా ఏంది అయిపోయింది?
ఏయ్
ఏంద్రా అయిపోయిందా? అయిపోతారట. ఏంద్రా అయిపోయింది?
అది గబ్బు కొడుతుంది కూడా.
ఏంద్రా
చెయ్యి
అయ్యో ఆగు ఆగు, ఇప్పుడు చెప్పుతో కొట్టాడుగా.
కంట్లో అద్దె కొడతా లంబడి కొడతలారా?
కొట్టాడు.
చెప్పా ఏడికే ఎవడో పిలుచుకొచ్చుకో, పిలుచుకో
వెళ్దాంపా పంచాయతీకి వెళ్దాంపా. ఏయ్
పెద్దలు ఎవడా ఏం బీగుతారా?
పిలుచుకొచ్చుకో. ఎవడో ఆ గ్యామ్ పెద్దలు ఏం బీతారు, వీడేం బీతారు?
అది అమ్మ
అన్నారుగా అన్న
ఏం బీతారు? మీ ఇద్దరు ఏమైనా బీతారా? లేదా వాళ్ళు వచ్చి అని బీతారా? ఏం బీతారు?
అన్నారుగా అన్న
మీ ఇద్దరు ఏమైనా బీతారా? లేదా వాళ్ళు వచ్చి అని బీతారా? ఏంద్రా ఎదోలా కనపడుతున్నా?
అయ్యా మేమే మేమేం బీగాం అయ్యా, వాళ్ళే బీగుతారు. ఆగు, ఆవేశపడబాకు.
నువ్వు కాదు
ఓ పిలుచుకొచ్చుకోవా, పిలుచుకొచ్చుకో.
వస్తున్నారు, హర్యానా నుంచి వస్తున్నారు.
ఆడు నువ్వేం చేస్తావు?
హర్యానా నుంచి నీ అత్తయ్య మామయ్య వస్తున్నారు రాజు.
రాని రాని మా అత్త మామ వస్తున్నారు.
ఆగు ఆగు సాయంత్రం ఎన్ని గంటలు?
మీరు దెంకొచ్చారని చెబుతా.
పన్నెండు గంటలకు నైట్ పన్నెండు గంటలకు వేసుకెళ్తారుగా.
ఎవడే ఎవడే ఎవడు
నువ్వు పడుకో నైట్ ఇంటికాడ ఇంటికాడ పడుకుంటావా?
బరిగొడ్లు మొత్తం తెంగపోతే చూస్తా ఉండు.
ఎవరు ఏదో నన్ను వేసుకెళ్ళేది? మీ ఇద్దరమే చెబుతా నేను.
నువ్వు చెప్పుదా కొడతా.
చెప్పేది కూడా పొళ్ళు రాళ్ళ కొడతా. మాట్లాడితే లంబిడి కొడతలారు ఏమనుకున్నారు? ఇద్దరు తోడు దొంగలు చేరి నా మీద పెడతానికి వచ్చారంటారు. దొంగ లంబిడి కొడకలారా, లంబిడి కొడకలారా.
గడియార స్తంభం కాడ మొన్న నైటీ కడుక్కుంది నేనేగా. గడియార స్తంభం కాడ
నైట్ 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 వేసి తిడతాడు. నైట్
ఏయ్ ఏయ్ కొడతా లంబిడి కొడక అనుకుంది నేను. నైట్ తిరిగేవాళ్ళ కాపడండి నీకు. కొడతా లంబిడి కొడక అనుకుంది నేను. నైట్ తిరిగేవాళ్ళ కాపడండి నీకు. ఏదో లంబిడి కొడకలారా కొట్టేది పొళ్ళు రాలుతాయి ఏమనుకున్నారు?
నువ్వు కొట్టు చెప్పుతా కొట్టి చదువుతా కూడా వెళ్తావింది
ఇద్దరు కొడతా లంబిడి కొడకలారా. వెళ్ళలే రాసుకెళ్ళి లంబిడి కొడకలారా.
నువ్వు రేపు పొద్దున్న కానరా చదువుతా నువ్వు.
ఏం చేస్తా ఏం చేస్తా ఏం పేగుతావంటరా?
నువ్వు
ఏం పేగుతారు మీ ఇద్దరు? ఏం పేగుతారా ఇద్దరు? ఇద్దరు తోడు దొంగలు లంబిడి కొడకలారా పోతారు ఇద్దరు కలిసి
కలిసినట్టు రూపాక
నువ్వు వెళ్ళు సాయంత్రం పన్నెండు గంటల పోలీస్ స్టేషన్లో
గాలి దూలు తగిలిపోతారా లంబిడి కొడక.
గాలి ధూళి అంటే ఏంది?
పోలీస్ స్టేషన్ కాదు, దాన్ని పోపు స్టేషన్ పెట్టుకోరా పోరా. నన్ను ఏం చేస్తారా? ఎవరు దెక్కొచ్చింది మీరు?
ఏంది గుండీలు కూడా తీసాడు రౌడీ షట్టర్ ఏంది?
రౌడీ షీటర్ నన్ను చెప్పానంట మీకు.
ఉందిలే ఇప్పుడు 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 ఉంది
మరి ఎందుకు గుండీలు కూడా తీసా?
ఏ మీ చెప్పాను లంబిడి కొడకలారు, మీ చెప్పానట్రా.
గుండీ ఎందుకు కూడా తీసావు? గుండీ ఎందుకు?
గుండె ఊడిందేమో నీకెత్తారు నా చొక్కంతా.
మొత్తానికి బీపీ టాబ్లెట్లు వాడుతున్నాడు.
ఇప్పుడు ఉంది ఆగు ఇప్పుడు నువ్వు వెళ్ళుగో సాయంత్రం లోపు నువ్వు నీ బరుగొట్లు లేకుండా చెబుతా అప్పుడు అడుగు.
ఎవరు కావాలి నీ వాళ్ళు.
ఉంది నీకు ఆగు, ఉంది ఆగు, నువ్వు ఆగు సాయంత్రం నీకు ఉందా ఉందా. ఏయ్ ఏయ్.